నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome to shravani's kitchen. ఈరోజు మన కిచెన్లో గుమగుమలాడే aloo dum biryani రెసిపీని చూపించబోతున్నానండి. మామూలుగా మనం బంగాళదుంపలతో మనసు పెట్టి చెయ్యాలే కానీ ఏ వంటైనా అద్భుతంగా ఉంటుంది. అందులో ఇలా దమ్ బిర్యానీ చేసి పెడితే ఆ పూట భోజనం కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. అలాగే ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా చెప్పడమే కాదు, ఈజీగా చేసి ఒక మంచి ప్రాసెస్ని చూపించబోతున్నాను. ఇలా కానీ మీరు చేసి పెడితే ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు. మరి నోరూరించి ఈ గుమగుమలాడే aloo dum biryani చేసి ఆ తయారీ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా aloo biryani చేయడానికి రైస్ని తీసుకుని కడిగి నానబెట్టాలి. అందుకోసం ఇక్కడ నేను 1.5 కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్ళను వేసి ఒక 20-30 నిమిషాల పాటు నానడానికి పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఈ aloo biryani కోసం ఇక్కడ నేను బేబీ పొటాటోస్ కాకుండా మామూలుగా మనం కర్రీ కోసం చేసే బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఒక 5 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బంగాళదుంపలపై ఉన్న పొట్టును తీసేసి కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేయండి. ఇలా మీడియం సైజ్గా ఉన్న బంగాళదుంపను నేను ఒక 4 పార్ట్స్లా ఇలా కట్ చేస్తున్నాను. పీసెస్ అనేవి మరీ చిన్నగా కాకుండా బేబీ పొటాటో సైజ్లో ఇలా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసిన ఆలు ముక్కల కలర్ అనేది మారకుండా వాటర్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్లోకి, అంటే మనం బిర్యానీకి ఎలా అయితే బ్రౌన్ కలర్లో క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేస్తామో అలా వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయ్యి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుండి తీసి ఇలా జాలిగంటలోకి తీసుకోండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేశాక ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నీళ్ళన్నీ వంపేసిన ఆలు ముక్కల్ని తీసుకోండి. ఇలా ముందుగానే మనం ఆలుని ఫ్రై చేయడం వలన మనం ఈ బిర్యానీని దమ్ చేసినప్పుడు ఆలు ముక్కలనేవి గట్టిగా ఉండకుండా కమ్మగా చక్కగా ఉడుకుతాయి. ఇలా తీసుకున్న ఆలూలోకి కొంచెం ఉప్పుని అలాగే ఒక పావు టీ స్పూన్ కారం తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి కలిపాక మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇలాగే ఉంచేస్తే ఆలు ముక్కలు అనేవి మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా బాగా ఫ్రై చేయండి.
మొత్తానికి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మనకు ఈ ఆలు అనేది ఒక 50% ఉడకాలండి. ఇలా ఒక 50% ఉడికించి తీసుకుంటే ఆలు దమ్ బిర్యానీ చేసేటప్పటికి ఆలు అనేది పూర్తిగా ఉడుకుతుంది. ఇలా ఫ్రై చేసిన బంగాళదుంపలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి 10-12 పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని, ఒక ఇంచ్ అల్లం ముక్కల్ని, అలాగే 6-7 పచ్చిమిరపకాయల్ని తీసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనాకును వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా బాగా గ్రైండ్ చేశాక మనం ఎందులో అయితే బిర్యానీ చేస్తామో ఆ బిర్యానీ పాట్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా అరకప్పు పెరుగుని తీసుకుందాం. అలాగే ఇందాక గ్రైండ్ చేసిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా తీసుకోండి. మిగతా స్పైసెస్ వచ్చేసి పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కసూరి మేతి. ఈ బిర్యానీలో కసూరి మేతి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఇంట్లో లేకపోతే 1-2 టీ స్పూన్ల మెంతాకుని కానీ లేదా ఒక పావు టీ స్పూన్ మెంతుల పొడిని తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్పైసెస్ వచ్చేసి బిర్యానీ ఆకు, ఒక జావిత్రి, 4-5 లవంగాలు, ఒక 10 మిరియాలు, 3 యాలక్కులు, 2 బడి ఇలాచీ, 2 బ్లాక్ ఇలాచీలు, దాల్చిన చెక్క, ఒక అనైస. ఇలా మన ఇంట్లో ఉన్న స్పైసెస్ని కొంచెం కొంచెంగా తీసుకోండి. అలాగే ఇందులోనే మనం ఇందాక ఫ్రై చేసిన ఆనియన్ని ఒక పావు కప్పు వరకు ఇలా తీసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసిన బంగాళదుంపల్ని తీసుకుందాం. అలాగే ఇందులోనే ఒక పావు కప్పు క్యారెట్ ముక్కల్ని, అలాగే మరో పావు కప్పు ఫ్రోజన్ బఠానీని తీసుకుంటున్నాను. ఇది టోటల్లీ ఆప్షనల్ అండి, ఇంట్లో లేకపోతే స్కిప్ చేయొచ్చు. అరకప్పు టమాటా ముక్కల్ని, కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకుని, సగం నిమ్మకాయ రసాన్ని కూడా తీసుకోండి. మనం ఇందాక బంగాళదుంపలు ఫ్రై చేయగా మిగిలిన నూనె ఉంది కదా, దాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని బాగా మిక్స్ చేయండి. ఇలా కలిపాక ఇక్కడ నేను పైనుంచి కొంచెం ఫ్రై చేసిన ఉల్లిపాయల్ని, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకును తీసుకుంటున్నాను. ఇలా మనకు దమ్ చేయడానికి ఆలు మిక్స్ని రెడీ చేశాక మరో పక్కన మనం రైస్ని ఎంతైతే తీసుకున్నామో దానికి 4 ఇంతల వాటర్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వాటర్ని వేడయ్యేంత వరకు వేడి చేయాలి. ఎప్పుడైతే నీళ్లు ఇలా వేడవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ సాజీరా, 2 కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక బిర్యానీ ఆకుని, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్కని, 8-10 మిరియాలు, ఒక అనైస, కొంచెం జావిత్రిని, అలాగే 3 లవంగాలు, 2 యాలక్కులను తీసుకుని మిక్స్ చేసుకుందాం. అలాగే ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల ఉప్పుని, మరో 2 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకొని బాగా కలిపి ఈ నీళ్ళనేవి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు వేడి చేయాలి. ఎప్పుడైతే నీళ్లు ఇలా మసలడం మొదలవుతుందో అప్పుడు ఇందులోకి మనం నానబెట్టిన రైస్ని తీసుకుందాం. రైస్ని తీసుకున్నాక మరీ ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో స్లోగా కలుపుతూ అన్నం అనేది ఒక 70 to 80% ఉడికేటంత వరకు ఉడికించండి. మనం ఇలా రైస్ని తీసుకుని చూస్తే కొంచెం లైట్గా పలుకు తలిగేలా ఉండాలి. ఇలా ఉడికిందంటే మనం బిర్యానీ చేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోని రైస్ని వాటర్ అంతా ఫిల్టర్ చేసైనా తీసుకోవచ్చు, లేదా ఇలా స్ట్రెయినర్తో రైస్ని తీసుకొనైనా కానీ డైరెక్ట్గా బిర్యానీ పోట్లోకి తీసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే అలా చేయండి. ఇక్కడ నేనైతే రైస్ని ఇలా జాలిగంటతో తీస్తూ బిర్యానీ పాట్లోకి తీసుకుంటున్నాను. ఇలా సగం వరకు రైస్ని తీసుకున్నాక మళ్ళీ కొంచెం ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకుని ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను. దీనిపైన మిగతా రైస్ మొత్తం కూడా తీసుకోవాలి. రైస్ మొత్తం తీసుకున్నాక మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాకుని ఇలా తీసుకోండి. ఒక 2 టీ స్పూన్ల వేడి వేడి నెయ్యిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని తీసుకోండి. ఇలా వేడి వేడి నెయ్యిలో పసుపుని తీసుకోవడం వలన మనకు food కలర్ యూజ్ చేయకున్నా కానీ బిర్యానీ అనేది food కలర్ యూజ్ చేసినట్టుగానే కాస్త ఎల్లో ఎల్లోగా చాలా బాగుంటుంది. ఇలా కలిపిన పసుపు నెయ్యిని గిన్నె అంచుల చుట్టూన ఇలా మధ్యలో కొంచెం కొంచెంగా వేయండి. అలాగే ఇప్పుడు చివరిగా చాలా ముఖ్యంగా ఒక పావు కప్పు మనం రైస్ని ఉడకబెట్టగా ఉన్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని తీసుకొని ఇలా గిన్నె అంచుల చుట్టూన అలాగే రైస్ పైన తీసుకోండి. ఇలా తీసుకోవడం వలన మనం కింద తీసుకున్న మసాలా పాట అనేది మాడిపోకుండా మనకు ఈ దమ్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు పైనుంచి ఇక్కడ నేను అల్యూమినియం ఫాయిల్ కవర్ని పెడుతున్నానండి. మీరు కావాలంటే చుట్టూ కొంచెం గోధుమ పిండిని తడిపైనా పెట్టచ్చు. ఇప్పుడు టైట్గా మూత పెట్టి దమ్ చేసుకుందాం. ఫస్ట్ ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. గిన్నె అనేది కొంచెం వేడవుతుంది. ఆ తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టి 7-8 నిమిషాల పాటు బాగా దమ్ చేయండి. టోటల్గా 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకోండి. వెంటనే మనం సర్వ్ చేయకుండా ఒక 5 నిమిషాల తర్వాత స్లోగా మూత తీసి ఆ తర్వాత కవర్ తీసి చూస్తే గుమగుమలాడే ఆలు దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మనం గంటితో తీస్తూ ఉంటే రైస్ అనేది స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా, అలాగే బంగాళదుంపలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయండి. ఇలా prepare చేసిన బిర్యానీని వేడి వేడిగా పెరుగు రైతాతో సర్వ్ చేయండి. చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు చెప్పుకున్న ఈ దమ్ బిర్యానీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.